ప్రియ సోదరులారా, మీలో ఎంతమందికి తెలుసు మోషేకి ఇవ్వబడిన పది ఆజ్ఞలు ఎంత ప్రశస్తమైనవో అని? ఇశ్రాయేలు జనాంగానికి ఇవ్వబడిన ఈ ఆజ్ఞలు ధర్మశాస్త్రంలోని అతి ముఖ్యమైన నిబంధనలు. అందుకే మోషే ప్రవక్త ఈ పది ఆజ్ఞల వ్యాప్తికై ప్రచారం చేయమని, గుమ్మాలపై రాయమని, రాళ్లపై చెక్కించమని, విని నేర్చుకోమని తాకీదు చేశారు. కానీ కాలక్రమేణా వారి అశ్రద్ధ, నిర్లక్ష్య వైఖరి వల్ల ధర్మశాస్త్రాన్ని పూర్తిగా వదిలిపెట్టి జీవితాన్ని గడుపుతూ తర్వాతి తరాలకు అలాంటి స్పష్టమైన ఆజ్ఞలు ఇవ్వబడిన గ్రంథం ఉందనే స్పృహ కూడా లేకుండా చేశారు. అప్పటి నుండి దైవంచే ఎన్నుకోబడిన సకల ప్రవక్తలు, చివరికి యేసువారు సైతం మోషేకి ఆజ్ఞాపించబడిన ఈ ధర్మశాస్త్రాన్ని పునరుద్ధరించడానికి ప్రయత్నించారు. ఈ వాక్యాలను పరిశీలించండి. ధర్మశాస్త్రమునైనను ప్రవక్తల వచనములైనను కొట్టివేయవచ్చితనని తలంచవద్దు, నెరవేర్చుటకే గాని కొట్టివేయుటకు నేను రాలేదు. ధర్మశాస్త్రము మోషే ద్వారా అనుగ్రహింపబడెను, కృపయు సత్యము యేసుక్రీస్తు ద్వారా కలిగెను. సో ఇదండి విషయం. యేసుక్రీస్తు వారు తీసుకొచ్చింది కొత్త ధర్మాన్ని కాదు, పూర్తిగా ఆది నుండి ప్రవక్తలు చెప్తున్న సత్య సందేశాన్ని మాత్రమే. వీడియో కనుక ఇన్ఫర్మేటివ్గా అనిపిస్తే ఒక లైక్ వేసి షేర్ చేయండి.